దేశవ్యాప్తంగా 26 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్షకు సిద్ధమై పరీక్షలు రాయడం జరిగింది. ఇందులో ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేటువంటి బోర్డు, ఈ బోర్డు విఫలం ద్వారా దాదాపు 26 లక్షల మంది విద్యార్థుల జీవితాల్ని మొత్తం పణంగా పెట్టడం జరిగిందనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఒకవైపు లక్షల రూపాయలు పెట్టి ఈరోజు ప్రశ్న పత్రాలు లీకేజ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు అసలు ఈ ఎన్టీఏ ద్వారా జరిగినటువంటి పరీక్షలు మొత్తం ఏమాత్రం లీకేజ్ జరగలేదని చెప్పేసి ఏదైతే అక్కడ ఉన్నటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు చెప్తా ఉన్నారంటే ఎంత సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాము. అసలు మీకు ఏమాత్రమైన ఈ విద్యా వ్యవస్థ పైన ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడదలుచుకున్నాము. అసలు 26 లక్షల మంది విద్యార్థుల, వైద్య విద్యార్థుల జీవితాన్ని చిదిమేసే విధంగా ఈరోజు కుట్రలు కోణాలలో జరుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బీహార్ లాంటి రాష్ట్రాలలో ఈరోజు అనేక మంది ఏదైతే ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తా, గుజరాత్ అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి మీరు చెప్పినటువంటి మాట ఏమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము PDSగా ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాము. వెంటనే ఏదైతే ఈ సిబిఐ కావచ్చు, ఇంకా ఈ కేంద్ర పరిధిలో ఉండేటువంటి సంస్థలతో కాకుండా సుప్రీంకోర్టు జడ్జితోని విచారణ జరిపించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యా వ్యవస్థ పైన విఫలం చెందిందనే విషయం అయితే స్పష్టంగా మా అర్థమైంది. వెంటనే నరేంద్ర మోడీ స్పందిస్తూ ఏదైతే ఎన్టీఏ బోర్డు ఉందో దాన్ని ప్రక్షాళన చేసే విధంగా, దాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఏదైతే రేపు జరిగేటువంటి 10,000 మంది విద్యార్థులతోని ఈ మార్చి జరుపుతా ఉంది, ర్యాలీ జరుగుతూ ఉంది హైదరాబాద్లో. అయితే అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో కూడా 19వ తేదీ నాడు కూడా ఇదే విధంగా మేము విద్యార్థులతో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. ఇకనైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం మీరు ఒక మెట్టు దిగి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ కుంభకోణం జరిగిందో, ఏదైతే ప్రశ్న పత్రాలు లీకేజ్ అయిందో దానిపైన దర్యాప్తు చేయించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ఎన్టీఏ బోర్డుని కూడా పూర్తిగా రద్దు చేసి కొత్త బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ కనుక స్పందించకుంటే, నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, స్పందించకుంటే ఖచ్చితంగా మీ ఎంపీల ఇల్లు ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.